అంటే మీరు నార్మల్గా మీరు సినిమా కెరీర్ అన్నది స్టార్ట్ చేసిన తర్వాత బలగం అన్నది ఒక బ్రేక్ త్రూ అనుకోండి, బ్రేక్ వచ్చింది ఆ సినిమాతో అని చెప్పాలి.
అవునవును.
అంతవరకు మీ కెరీర్ మీకు కేక్ వాక్ లాగా అనిపించిందా, లేకపోతే భగవంతుడా ఎందుకురా బాబు ఈ వేషాలు గొడవ, హాయిగా ఇంటి దగ్గర కూర్చుంటే పోయే, లేకపోతే ఇంకో పని ఏదైనా అని అనిపించిన సందర్భాలు ఉన్నాయండి?
కేక్ వాక్ లాగా ఎలా అనిపిస్తుందండి? ఎందుకంటే నాకు అసలు ఇండస్ట్రీ అంటే ఏంటో తెలీదు. ఏదో నేను చాలా ఇష్టంతో ఒక తెర మీద మనుషుల్ని చూసి వాళ్ళని అవన్నీ నిజాలు అనుకుని ఒక అమాయకత్వంలో పెరిగిన వ్యక్తిని నేను. ఎలా కేక్ వాక్ లాగా ఉంటుంది? అది మనం ఒక స్టోరీ చదివితేనే నేను అందులో ఇన్వాల్వ్ అయిపోయి ఆ క్యారెక్టర్స్ ని ఊహించుకునే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని నేను. అటువంటప్పుడు ఆ మనస్తత్వం, అలాంటి మనస్తత్వం ఉన్న నాకు కేక్ వాక్ ఎలా అవుతుంది?
మనస్తత్వం.
మన ఫ్యామిలీలో బ్యాక్గ్రౌండ్ లేదు, నాకు అసలు ఏమీ తెలియదు, ఈ సినిమా గురించి ఇలా ఉంటుంది, ఇక్కడ ఇంతమంది వర్క్ చేస్తారు, ఏం తెలియదు కాబట్టి నాకేం కేక్ వాక్ కాదండి. అసలు నాకు అర్థం కాని విషయాలు చాలా ఉన్నాయి. చాలా పెద్ద ప్రపంచం, చాలా చిన్న ప్రపంచం అని మాట్లాడుకుంటాము ఎక్కడైనా కలిసినప్పుడు. చాలా చిన్న ప్రపంచం అండి, మనం మళ్ళీ కలుస్తున్నాం అనుకుంటాం.
సినిమా చాలా చిన్న ప్రపంచం అంటారు అది.
చాలా పెద్ద ప్రపంచం అండి ఇది నా దృష్టిలో. ఎవరు ఎప్పుడు ఎలా వస్తారో ఇక్కడికి, ఎలా వెళ్ళిపోతారో, ఎవరు దీంట్లో సక్సెస్ అవుతారో, సక్సీడ్ అవుతారో, ఎవరు ఫెయిల్యూర్ అవుతారో, ఎంతమంది ఎన్ని లైఫ్ స్టైల్స్ ఎలా ఉన్నాయో మనం ఏం చెప్పగలం?
అదే ఎలా ప్రభావితం అవుతారో కూడా తెలియదు ఇండస్ట్రీలోకి వచ్చాక.
ఆ చెప్పలేమండి. ఓన్లీ ఇది మన ఇష్టంతో వచ్చిన, ఇష్టంతో వచ్చి చేయాలనుకున్న వర్క్ అంతే నా నా వరకు. స్ట్రగుల్స్ ఉన్నాయి, స్ట్రగుల్స్ లేకుండా ఏది రాదు.
అంటే ఇప్పుడు స్ట్రగుల్స్ రెండు రకాలమ్మా. ఒకటి ఏంటంటే అంటే మనకు నచ్చిన క్యారెక్టర్ దొరకకపోవడం. మీరు అలా వదిలేసిన క్యారెక్టర్లు ఉన్నాయా? ఓకే, మేము మేము మీరు మిస్ అయిపోయిన క్యారెక్టర్లు ఉండొచ్చు, మీరు చెప్పలేకపోవచ్చు అది, ఎందుకంటే కెరీర్ బిగినింగ్లో మీరు నాకు వద్దు ఈ వేషం నేను చేయను, నాకు వద్దురా బాబు అని చెప్పిన వేషాలు ఉన్నాయండి?
ఆ ఉన్నాయండి.
ఏ ఏ కారణాల వల్ల అండి?
అంటే కొంచెం ఆ క్యారెక్టర్ నా లిమిట్స్ దాటి ఉండడం, అప్పుడు నేను దానికి రెడీగా లేకపోవడం, ఇలా ఇంకో లేదంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ వాతావరణం మనకు పెద్దగా నచ్చకపోవడం, ఏదైనా కావచ్చు.
వాళ్ళ బిహేవియర్స్ గట్రా what ever.
అదే ఓకే మనకి అంటే ఒక స్టేజ్ వచ్చిన తర్వాతనో లేదు మనకు అర్థమైన తర్వాతనో ఓకే ఇది మనకు కరెక్ట్ కాదు అనుకో అనుకోవచ్చు, అలా ఇలా ఉండొచ్చు character.
Okay,
అంటే చాలా వరకు ఏం లేవులేండి, కొన్ని.
అదేలే కొన్ని అదేలే. ఇప్పుడు నార్మల్గా మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అసలు మాకేమీ తెలియదండి ఇప్పుడు సినిమా పరిశ్రమలో, నేనేదో తెర మీద ఆర్టిస్టులను చూసి అలా ఊహించుకుని ఈ ఊహాలోకంలోకి వచ్చేసారు మీరు.
అవును,
అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మీకు హెల్ప్ చేసిందా ఇందులోకి రావడానికి?
ఎవరి హెల్ప్ లేదండి నాకు.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే నాకు పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా ఏం లేదు.
ఉమ్.
కాబట్టి నాకు బయట నుంచి కానివ్వండి, కంప్లీట్ నా ఓన్ జర్నీ, నాకు రా- నేను రాసుకున్న డైరీ, <laughs> నాకు నేను రాసుకున్న స్టోరీ.
కథ. అదే.
కాబట్టి ఇక్కడ ఈ కథ, ఈ కథలో ఎవరైనా విలన్ ఉన్నా, హీరో ఉన్నా, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నా అన్ని నేనే.
అన్ని మీరు సృష్టించుకున్నవేనా? కాదు, మీ- అన్ని మీరేనా లేకపోతే మీరు సృష్టించుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక hero, villain, character artist, well wisher.
సృష్టించుకున్న వాళ్ళు కూడా Well ఇప్పుడు లైఫ్ జర్నీలో, నా జర్నీలో నాకు నేను కలిసిన ప్రతి వ్యక్తి నాకు టీచర్ గాను తీసుకున్నాను. నా లైఫ్లో ప్రతిదీ ఒకరి దగ్గర నుంచి ఒకరి దగ్గర నుంచి నేర్చుకున్నదే అండి. ఒక ఒక చెడు వ్యక్తి దగ్గర నుంచి అయినా చెడు ఎలా చేయకూడదు, చెల చెడ్డగా ఎలా మాట్లాడకూడదు అని నేర్చుకుని లైఫ్ స్టార్ట్ చేసిన వ్యక్తినే. కానీ నాకు పర్టికులర్గా వీళ్ళు వెల్ విషర్స్, వీళ్ళు మనకి ఇది వెల్ విషర్స్ మీన్స్ నాకు మంచి చెప్పిన వాళ్ళు, ఆ, నాకు నా మంచి ఎంతో కొంత కోరుకున్న వాళ్ళు.
ఓకే, అంటే ఫ్రెండ్ గైడ్ ఫిలాసఫర్ అంటాం.
అంతే, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళు కావచ్చు, నాకు ఒక కష్టంలో ఉన్నప్పుడు ఆదుకున్న వాళ్ళు కావచ్చు, మనల్ని ఏదో బాధ పెట్టాలని ప్రయత్నించిన వాళ్ళు కూడా కావచ్చు. ప్రతిదీ లైఫ్ జర్నీలో నేను ప్రతి ఒక్కరిని టీచర్గా భావించుకుని ముందుకెళ్ళిపోవడమే.
ఓకే, అంటే నేను అనేది ఇందాక నేను అడిగిన దానికి ఏంటంటే, ఇన్ జనరల్గా కొంత ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఒక్కొక్కసారి ఈజీగా సినిమా ఇండస్ట్రీలోకి రావడానికి సపోర్ట్ దొరుకుతుంది. కొన్ని చోట్ల అబ్జెక్షన్స్, ఆటంకాలు, అభ్యంతరాలు ఇవి నార్మల్గా ఎవరి కెరీర్లోనైనా, ముఖ్యంగా విమెన్ కెరీర్లో, అంటే ఈనాడో మద్రాసు నుంచి కంటిన్యూ అవుతున్న వాళ్ళని పక్కన పెడితే ఇక్కడ కొత్తగా వచ్చే వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయమ్మా. ఎందుకంటే హైదరాబాద్ ఇండస్ట్రీ తెలుగు వాళ్ళు రావట్లేదు, తెలుగు నటీనటులు రావట్లేదు, ముఖ్యంగా నటీమణులు రావట్లేదు అన్నదానికి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎంతో కొంత పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మీది కాందాన్ కాకపోవచ్చు, but what are your problems in catching the film industry అండి? మీ మీ ఇంటి నుంచి గనక మీరు సినిమా ఇండస్ట్రీ వరకు మీరు ఒకసారి ఆలోచిస్తే, మీరు ఒక ఉమెన్గా మీరేంటి హ్యాండిల్ చేయవలసి వచ్చింది లేదా ఫేస్ చేయవలసి వచ్చింది ఒక సినిమా యాక్ట్రెస్గా అడుగు పెట్టడానికి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇండస్ట్రీకి రావాలనుకున్న ఆలోచన ఎప్పుడో నా చిన్నప్పుడుదండి. చిన్నగా ఉన్నప్పుడే, సెవెన్ ఎయిట్ ఇయర్స్లో ఉన్నప్పుడే నేను ఒక యాక్టర్ అవ్వాలి, లేదంటే నేను కూడా తెరపైన కనిపించాలి అనుకున్న ఆలోచన అయితే నా చిన్నగా ఉన్నప్పుడే ఉండింది.
ఓ.
ఆ తర్వాత నా సిచ్యువేషన్స్ అలా లేవు, నాకు మా ఫ్యామిలీ కానీ సపోర్ట్ ఏం లేదు.
మొత్తం నేనే హ్యాండిల్ చేయాల్సిన సిట్యుయేషన్స్ నా లైఫ్‌లో ఉండాయి. అంటే నా చిన్న ఏజ్ నుంచి నాకు అవన్నీ నేనే చూసుకోవాల్సిన స్టేజ్‌లో నేను స్టార్ట్ అయ్యాను లైఫ్.
ఓకే.
కాబట్టి నేను ఎవరో నాకు ఈరోజు నన్ను కేర్ తీసుకుంటారు, ఈరోజు నాకు లంచ్ బాక్స్ వస్తది, లేదు నా కోసం ఈ లంచ్ బాక్స్ రెడీ చేస్తారు మా ఇంట్లో అనే స్టేజ్‌లో నేను ఎప్పుడు లేను.
మీ లంచ్ బాక్స్ మీరే రెడీ చేస్తారు.
నా లంచ్ బాక్స్ నేనే రెడీ చేసుకోవాలి, దానికి పప్పు ఉప్పు కూడా నేనే తెచ్చుకోవాలి.
ఓ
కాబట్టి ఆ లైఫ్ నుంచి స్టార్ట్ అయ్యాను కాబట్టి ఇక్కడ నాకు ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, లేదంటే నాకు బయట నుంచి ఎవరో సపోర్ట్ చేశారు అనడానికి లేదు. ప్రతిదీ నా నా లైఫ్ని నేనే తీర్చిదిద్దుకున్నా.
ఓకే ఓకే
దాంట్లో సహాయం చేసిన వాళ్ళు ఉండుండొచ్చు, కష్టపెట్టిన వాళ్ళు ఉండొచ్చు.
అదేలేండి, ఎవరో ఒకరు చేయకుండా
అంతేకాని నాకు చాలా చిన్న ఏజ్ నుంచి నా లైఫ్ని నేనే హ్యాండిల్ చేసుకో డిజైన్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్స్ ఏర్పడిపోయాయి.
డిజైన్ చేసుకున్నారు, ఏర్పడిపోయాయి. మరి అలాంటి మీరు చెప్తున్న దాని ప్రకారం మీది ఒక ఒంటరి ప్రయాణంలాగా అనిపిస్తుంది మీరు చెప్పిన దాని ప్రకారం, మీరు ఇప్పుడు మాటలు చెప్పిన మాట ప్రకారం ఆ ఒంటరి ప్రయాణానికి సినిమా ఇండస్ట్రీకి అసలు పొంతన కుదిరిందండి?
పొంతన కుదిరిందంటే కుదిరిందనే చెప్పాలి కదా.
అంటే కదా ఇన్ని ఇనీషియల్ డేస్ తర్వాత ఇప్పుడు ఎవరు, ఇప్పుడు మీరు అబ్బో roopa lakshmi అంటే అక్కడ అసలు డేట్ ఖాళీ లేకుండా ఉన్నారు, కానీ ఇనీషియల్ డేస్ లోని ఈ రెండింటికి పొంతన
ఓకే ఇనిషియల్ డేస్ మీన్స్ ఏమంటే ఏది ఇప్పుడు స్టార్టింగ్ నుంచి నేను స్టార్ట్ నేను అనుకున్నది చేయడానికి నా ప్రయత్నాలు నేను చేసుకుంటూ వస్తున్నాను. దాంతోపాటు నన్ను నేను చూసుకోవాలి, తర్వాత నా ఫ్యామిలీ అంటే నాతో నన్ను నమ్ముకుని ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా నేనే చూసుకోవాల్సిన స్టేజ్ వెళ్ళిపోయినప్పుడు హ్యాండిల్ చేయాల్సిందే కదండి నేనే. తర్వాత చిన్నగా అలా అలా ముందుకు రావడం, తర్వాత చిన్నగా తెలుసుకోవడం ఏంటి ఇక్కడ క్యారెక్టర్స్ ఏంటి, మనం మనకి ఎలాంటి అవకాశాలు వస్తాయి, మనం ఎలా చెయ్యాలి, మనం ఎలా మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి, అదొక journey.
What is your best moment అండి బలగం ముందు? బలగం అంటే అది వేరే పెద్ద పెద్ద బ్రేక్ అనుకోండి, అది వేరే విషయం. అసలు బెస్ట్ మూమెంట్గా మీరు అడుగులేస్తున్న టైంలో, సినిమా ఇండస్ట్రీ వైపుకి అడుగులేస్తున్న సందర్భంలో
బెస్ట్ సినిమా సినిమా గురించి మాట్లాడాలంటే బెస్ట్ మూమెంట్స్ అని నేను ఏవి గుర్తు పెట్టుకోలేదండి.
అంటే గుర్తుపెట్టుకునే లేవా?
ఇది నాకంటే ఏం లేవు పెద్దగా. అంటే నాకు ఇక్కడ ఏదో ఎవరి ద్వారానో మనకేదో మంచి జరిగిపోతుంది, మనం నమ్మిన వాళ్ళు మనకి హెల్ప్ చేసేస్తారు అనేది ఎప్పుడు నాకు ఏది జరగలేదు. కాబట్టి బెస్ట్ మూమెంట్స్ అని నేనేం చెప్పలేనండి సినిమా ఇండస్ట్రీలో.
ఓ
ఒక బలగం సినిమా ద్వారా ఒక పేరు వచ్చిన తర్వాత కూడా నాకు ఒక షాకే.
అవునా?
నేను ఎప్పుడు ఆశపడ్డాము, కష్టపడ్డాము, కానీ దాన్ని గుర్తిస్తారన్న నమ్మకం కూడా నాకు ఎప్పుడు పెద్దగా లేదు. ఎందుకంటే మనం చూసిన లైఫ్ అంతా కూడా స్ట్రగుల్తోనే ఉంది కాబట్టి నేను ఆశపడ్డము, దాని గురించి పోరాడము చేశానే కానీ అప్రిషియేషన్స్ వస్తాయి అన్న నమ్మకం నాకు ఎప్పుడూ లేదు.
ఆ నమ్మకం వచ్చినప్పుడు నేను కూడా షాకే. అమ్మో! ఓకే, మనల్ని కూడా గుర్తిస్తారు, మనం కూడా ఆ, మెచ్చుకుంటున్నారు, మనం కూడా ఓకే సొసైటీలో ఒక పర్సన్ గా మనం కూడా నిలబడిపోయాము అన్నప్పుడు God gift.
మనల్ని కూడా మెచ్చుకుంటున్నారే అని. అవార్డులు ఇచ్చేస్తున్నారు. God gift.
God gift.
ఎన్నాళ్ళు పట్టిందమ్మా మీకు అలాంటి మూమెంట్ రావడానికి మీ కెరీర్ లో?
కెరియర్ లో రావడానికా? అంతే అండి, బలగంతోనే కదా చెప్పాలంటే.
అదే.
Almost Career thirteen fifteen years అండి.
ten years. పదిహేను ఏళ్ళు ఒక బలగం రావడానికి.
అంతే.
వెరీ లాంగ్ పీరియడ్ కదండి, వెరీ లాంగ్ పీరియడ్. మీరు చాలా చిన్న వయసులో వచ్చేసారా ఇండస్ట్రీలోకి?
చిన్న వయసులో ఏం లేదండి, నాకు అప్పటికే నాకు పిల్లలు ఉన్నారు.
అదే నేను ఎక్కడో విన్నానులేండి, మీరు ఇయర్ చాలా యంగ్ ఏజ్ లోనే మ్యారేజ్ అయిపోయిందని.
అవునండి, అవును. ఉమ్.
అంటే ఆ, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండా లేకపోతే ఆచారాల, మీ సంప్రదాయాల తక్కువ చిన్న వయసులో చేసేయాలన్నది?
ఆ, అప్పుడు అలా సిచ్యువేషన్స్
ఓకే
క్రియేట్ అయ్యాయి.
అంటే కొంచెం కొందరిళ్లలో, కొన్ని కుటుంబాల్లో ఆడపిల్లకి తొందరగా చేసేయాలన్న తాపత్రయం ఎక్కువ ఉంటుంది.
తాపత్రయం అని చెప్పలేనండి, చెప్పాను కదండి, నా లైఫ్ జర్నీయే నా చిన్న ఏజ్ నుంచే కూడా నన్ను నేను కేర్ తీసుకునే సిచ్యువేషన్ లోనే ఉండిపోయాను.
Okay.
దాంట్లో ఉన్న నన్ను అభిమానించి నన్ను ప్రేమించే ఎవరైతే ఉన్నారో ఏదో నాకు చేసేయాలని వాళ్ళ టెన్షన్ లో వాళ్ళు చేసుకున్న దీంట్లో కూడా నా లైఫ్ కొన్ని కొన్ని మిస్టేక్స్ జరిగి ఉంటాయి. ఇలా.
దాన్ని మిస్టేక్ గా అనిపించేలాగా అన్- జరిగింది.
మిస్టేక్ అంతే కదండి. చాలా చిన్న ఏజ్ లో మ్యారేజ్ అంటే దాన్ని మనం ఒక అద్భుతంగా ఎలా క్రియేట్ చేసుకుంటాం? ఎప్పుడో పెద్దవాళ్ళు ఆ మన జనరేషన్ కాకుండా, నా జనరేషన్ కూడా కాదు, అంతకన్నా ముందు జనరేషన్స్ లో ఎప్పుడో చిన్న ఏజ్ లో మ్యారేజ్ చేసేసేవాళ్ళు, దాన్ని బట్టి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు.
అవును.
ఆ, దానికి ఒక పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండేది, అందరూ కేరింగ్ ఉండేది. అట్లా జరిగింది అనుకోండి, అది వేరే ఒక అద్భుతమే. చిన్న ఏజ్ లో మ్యారేజ్ చేసినా ఒక పెద్ద రెండు మూడు ఫ్యామిలీస్ కలిసి అంతా కలిసి ఉండేవాళ్ళు కాబట్టి. తర్వాత తర్వాత ఇప్పుడు అంతా జనరేషన్ మారిపోయింది.
Micro families.
They they know అన్ని విషయాలు ఎలా మనం హ్యాండిల్ చేయాలి, వాళ్ళకి ఏం కావాలి అని వాళ్ళు చాలా పర్టికులర్ గా మాట్లాడగలిగే స్టేజ్ లో ఉన్నారు ఇప్పుడు పిల్లలు.
ఇప్పుడు అసలు ఎవరు వాళ్ళతో మనం మాట్లాడలేం, వాళ్ళ నిర్ణయాలను మనం ఏమాత్రం ప్రభావితం చేయలేం.
అదే.
ఆ జనరేషన్ అనుకోండి ఇది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.